సుదీర్ఘ కాలంగా పార్టీ జెండా మోస్తూ కష్టకాలంలో సైతం క్షేత్రస్థాయిలో పార్టీ పటిష్టత కోసం పాటుపడ్డ పార్టీ శ్రేణులను ప్రభుత్వం గుర్తించాలని కార్యకర్తలు కోరారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కోమిరెడ్డి రాములు కార్యాలయంలోని జరిగిన విలేకరుల సమావేశంలో నియోజకవర్గంలోని పలు మండలాల కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీనియర్ కార్యకర్తలు మాట్లాడుతూ నమ్మిన పార్టీ కోసం పనిచేసిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను సీఎం రేవంత్ రెడ్డి గుర్తించాలని, అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దశాబ్ద కాలంగా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై అలుపెరగని పోరాటం చేశామని, ధర్నాలు, రాస్తారోకోలు, పోలీసులు అరెస్టులతో కేసులు పాలయ్యామని అన్నారు.
గత 15 సంవత్సరాల నుంచి వెళ్ళి అధికారంలో లేకున్నా అని పార్టీ కొరకు పనిచేసినటువంటి కార్యకర్తలకు ఇప్పుడు జరిగేటువంటి నామినేట్ పోస్టుల వల్ల వాళ్ళకు అవకాశం కల్పించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కోరుతున్నాము. అదేవిధంగా ఎన్నో రస్తారోకోలు, ఎన్నో ధర్నాలు చేసి ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు కూడా కష్టపడ్డటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం జరగాలని చెప్పి మేము ఈ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని పరిగణనలోకి తీసుకొని ఎవరైతే గత 15 సంవత్సరాల నుంచి వెళ్ళి పార్టీ అధికారంలోకి రావడానికి కొరకు కృషి చేసినటువంటి కార్యకర్తలను గుర్తించి ఇప్పుడు జరగబోయేటువంటి నామినేట్ పోస్టుల్లో వాళ్ళను పరిగణనలోకి తీసుకొని వాళ్ళని భర్తీ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రిని కోరడం జరుగుతుంది.
అన్న కొంచెం సైలెంట్, స్టార్ట్ అన్నప్పుడు చెప్పే.
ఈరోజు కొత్త నియోజకవర్గంలో కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల కార్యక్రమం విషయం ఏమిటంటే, ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు ఏంటంటే, కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి అవకాశాలు ఎక్కువ ఇస్తూ నామినేట్ పోస్టులకు వాళ్ళని ఇచ్చేస్తున్నారు. పార్టీ కొరకు కష్టపడిన వారిని, పార్టీని ప్రాణంగా భావించిన వారిని, జెండా మోసిన వారిని, పోలీస్ స్టేషన్లకు వెళ్ళాము, కేసులు భరించాము, ఇవన్నీ భరించిన వారికి, పార్టీ కొరకు పనిచేసిన వారికి పదవులు ఇవ్వాలి. నామినేట్ పోస్ట్ అయినా ఏదైనా పార్టీ కొరకు ప్రాణంగా కేసులు భరించి జైల్లో ఉండి వాళ్ళు వచ్చిన వారికే నామినేటెడ్ పోస్టులు అయినా ఏదైనా పార్టీ ప్రాణంగా భావించే కార్యకర్తలను గుర్తించి కంపల్సరీ వాళ్ళకే నామినేట్ పోస్టులు ఇవ్వాలి. గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఏకపక్షంగా పోరాడుతున్న కోట్ల నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీతోటి వారికి మాత్రమే నిజమైన కార్యకర్తకే పదవులు ఇవ్వాలి అని నేను ఆశిస్తున్నాను. లేదంటే కోట్ల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తగిన మూల్యం చెల్లించక తప్పదు.
అన్నప్పుడు చెప్పు. చెప్పు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా కాంగ్రెస్ కార్యకర్తల తరఫున తమరికి విజ్ఞప్తి చేయడం ఏమనగా అంటే, గత 15 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు మేము అష్ట కష్టాలు పడి టీఆర్ఎస్ వాళ్ళతోని దెబ్బలు పడి, తన్నుల తిని పోలీసు వాళ్ళతోని దెబ్బలు పడి కాంగ్రెస్ జెండా మోసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టు చేసినాం. కాబట్టి ఎస్సీ బీసీ మైనార్టీలకే నామినేట్ పోస్టులు ఇవ్వాలని మా యొక్క విజ్ఞప్తి కోరుతున్నాం.
స్వర్గీయ కోమటిరెడ్డి రాములు 2004లో గెలిచిన తరువాత 2009 దాకా కొనసాగడం జరిగింది. ఆ తరువాత మనకు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే లేకున్నా 2009 నుంచి గత బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు ఇక్కడ కొనసాగినా కూడా మన యొక్క కార్యకర్తలు భయపడకుండా వెనకం చేయకుండా.
కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసిన
మళ్ళీ చెప్పాను, స్టార్ట్ అయినప్పుడు చెప్పు.
ఈరోజు మెట్పల్లిలో కాంగ్రెస్ కార్యకర్తల ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాని మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఈ యొక్క 10-14 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో జెండాలు పట్టుకుని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అగనిస్ట్గా కేవలం ఒక ధర్నాలు చేయాలంటే ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఉండి జెండాలు పట్టుకుని చేసిన రోజులున్నాయి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నలుగురు నుంచి 40 మంది కాంగ్రెస్ కార్యకర్తలు తయారయ్యారంటే, ఈరోజు అధికారంలోకి వచ్చినాక ఉసుక మాఫియా, భూ ఆక్రమణదారులు, భూదందా చేసుకుంటోళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి అధికారం రాగానే ఇలా మళ్ళీ వలస పక్షులకి వచ్చి ఇలా జాయిన్ అయ్యి మా పుట్టలు కొడతా ఉన్నారు. పార్టీ దరిద్రం సర్వనాశనం చేస్తానికి వాళ్ళు వచ్చారు కాబట్టి పార్టీ అధికార అగ్రనాయకులు కానీ ఇన్ఛార్జీలు కానీ ఆలోచన చేయాలి. అలాంటి నాయకులు ఈరోజు ఈ పార్టీలు ఉంటారు, రేపు వేరే పార్టీలో కూడా పోతారు, పార్టీలు మారుకుంటా పోతారు. వాళ్ళ దందాల కోసం వాళ్ళ స్వలాభాల కోసం పార్టీలు మారుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారికి ఏ పార్టీ అన్నా కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, అలాంటి వారిని దూరం పెట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. అలా దగ్గరికి వాళ్ళని తీస్తే రేపు కాంగ్రెస్ పార్టీకి చెడు రోజులు రాబోయే ప్రమాదం ఉంది, పబ్లిక్లో మనం నష్టపోతాం కాబట్టి వాళ్ళని దూరం పెట్టాలి. దాంతోపాటు ఎవరైతే కార్యకర్తలు పార్టీ జెండాలు మోసిన వాళ్ళకు కూడా సముచిత స్థానం కల్పించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. జెండాలు మోసిన వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాము. దానితో పాటు మా కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే చేరిక జరిగిందో వాళ్ళకు ప్రయారిటీ ఇవ్వండి. దానితో పాటు ఫస్ట్ జెండాలు మోసిన వాళ్ళకు ప్రయారిటీ ఇచ్చినాకనే వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నాము. లేని పక్షంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయాలి.
అన్న చెప్పు.
Okay, start.
నమస్కారం. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎన్మోల్ రేవంత్ రెడ్డి గారు మహబూబ్నగర్లో సభాముఖంగా చేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి ముఖ్య కారణం కార్యకర్తలు కష్టపడి మేము ఈ స్థాయిలో ఉన్నాం, ఈ కుర్చీలో కూర్చున్న కార్యకర్త కారణం చెప్పడం చాలా శుభపరిణామం. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ మాట ప్రకారం ఈరోజు మన కోరుట్ల నియోజకవర్గంలో కూడా మార్కెట్ కమిటీలో కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ, లేదంటే పార్టీకి సంబంధించిన పోస్టులు కానీ కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి న్యాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే గత 15 సంవత్సరాల క్రితం 15 సంవత్సరాల నుంచి పార్టీ అధికారం లేనప్పుడు కూడా పార్టీ పిలుపునకు, టీపీసీసీ పిలుపునకు ప్రతి కార్యక్రమం పాల్గొనడం జరిగింది. కార్యకర్తలు అదేవిధంగా రాస్తారోకోలు, ధర్నాలు చేశారు. ముందస్తు అరెస్ట్ చేయడం జరిగింది చాలా. ఎందుకంటే గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కార్యకర్తల మీద దౌర్జన్యంగా అన్యాయంగా కేసులు పెట్టారు. అయినా అవన్నీ అన్ని సహించి భరించి ఈరోజు పార్టీ జెండా మోసుకుంటూ పార్టీ ఈరోజు అధికారం రావడానికి ముఖ్య కారణం నాలాంటి ఒక సామాన్య కార్యకర్త, ఇలాంటి ఎంతో లక్షల మంది కార్యకర్తలు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వారందరికీ న్యాయం చేసిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అది చాలా సంతోషకరమైన వార్త మా అందరి కొరకు. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ రోజు కోరుట్ల నియోజకవర్గం కూడా మాకు న్యాయం చేయాల్సిందిగా మేము ప్రెస్ మీట్ ముఖంగా కోరుచున్నాము. అదేవిధంగా కొందరు దుర్మార్గులు తమ స్వార్థ రాజకీయాలు తీసుకుంటా స్వార్థం కోసం గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంట్రాక్టులు చేసి, గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో దోపిడీలు, దౌర్జన్యాలు, సెటిల్మెంట్లు చేసి, ఇసుక దందాలు చేసి ఈరోజు వీటిని కాపాడుకోవడానికి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఈడ పబ్బం గడపడం జరుగుతుంది. అలాంటి వారిని గ్రహించి గుర్తించి దూరం ఉంచవలసిందిగా కోరుచున్నాము. ఎవరైతే అసలు దుర్మార్గులు వస్తున్నారో వాళ్ళు సిగ్గు శరం ఉంటే, వాళ్ళకి సిగ్గు శరం ఉంటే అలాంటి వారు పార్టీ వదిలిపెట్టకుండా కాంగ్రెస్ పార్టీలో కూడా వచ్చి మేము పబ్బం గడపడానికి ప్రయత్నం చేయవద్దని కోరుచున్నాము. ఒకవేళ మీరు వచ్చినా కానీ మిమ్మల్ని ఒక్కొక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఒక్కొక్కరిని చెప్పించి కొడతాం. ఒక్కొక్కరిని ఇలా మాకు ఆ కమిటీ చైర్మన్ కావాలి, ఈ కమిటీ చైర్మన్ కావాలి, ఆ పోస్టు కావాలి, ఈ పోస్టు కావాలంటారు. గతంలో పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్త ఎటు పోవాలి? వాడు మీరు వచ్చి మీరు పైసా పలుకుబడి పెట్టి మీ పలుకుబడితో మీరు వస్తున్నారు. ఇక సామాన్య కార్యకర్త అంటాడు, మోసం, సామాన్య కార్యకర్త మోసం జరుగుతుంది. ఇది గ్రహించి దయచేసి ఇక్కడ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఇది గ్రహించి నాలాంటి సామాన్య కార్యకర్తకు న్యాయం చేయాల్సిందిగా ఈ ప్రెస్ మీట్ ముఖంగా నేను కోరుచున్నాను.
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి మా కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తల ముఖ్య విన్నపం ఏమనగా, గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. అంతకుముందు కూడా మాకు ఇక్కడ స్థానికంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే లేకున్నా కష్టపడి ఎన్నో త్యాగాలకు ఒనర్చి ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వలసవాదులు చెరువు నిండగానే కప్పలు చేరినట్టు చేరుతున్నారు. అలాంటి వాళ్ళకు కాకుండా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలకు, బడుగు బలహీన వర్గాల వాళ్ళకే ఇవాళ నామినేట్ పదవులు కానీ పార్టీ పదవులు కానీ ఇచ్చి కార్యకర్తలకు సముచిత న్యాయం చేయాలని శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తల తరఫున కోరుచున్నాము.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గంలో
నుంచి కూడా ఇక్కడ ప్రతి కార్యకర్త కాంగ్రెస్ పార్టీ అంటేనే కార్యకర్త. కొమిరెడ్డి రాములు ఇక్కడ ఈ నియోజకవర్గంలో మేము బోధన్ ఎక్కడైతే మన షుగర్ ఫ్యాక్టరీ కాన్స్టిట్యుయెన్సీ మీద ఏదైతే వేసినామో బోధన పోతే అక్కడ పిలిస్తే కనీసం వారం రోజులు తిరిగితే కూడా ఒక 10 మంది కూడా రాలేదు. మాకు ఇక్కడ కాంగ్రెస్ లేనే లేదన్నది. ఆ కాంగ్రెస్ ఉన్నది అంటే ఒక కోట్ల కాన్స్టిట్యున్సీ. ఈ 15 సంవత్సరాలలో ఎక్కడన్నా చూడండి, స్టేట్ లెవెల్లో రస్తారోకలు కానీ, ధర్నాలు కానీ, ప్రతి మీటింగ్ కానీ ఏదన్నా ఈ ఒక కోట్ల కాన్స్టిట్యున్సీలో జరిగింది ఈ 15 సంవత్సరాలు. అది మన హనుమంతరావు గారికి కూడా 2 సార్లు పిలవడం జరిగింది. ధర్నాలకు కూడా ఆయన కూడా మా దాంట్లో పాల్గొన్నాడు. మేము కూడా షుగర్ ఫ్యాక్టరీ కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసిన మల్లాపూర్ మండలంలో మేము ప్రతిరోజు కూడా రైతుల మీద జరిగే సమస్యల మీద ప్రతిరోజు కూడా మేము ధర్నాలు పెట్టినాము, ప్రతి సమస్యలు మాట్లాడినాం. ప్రతి దానికి కూడా ధర్నాలతో మేము ప్రతిరోజు ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, కలెక్టర్ ఆఫీసులో కానీ, ఎండిఓ ఆఫీసులో కానీ ప్రతి దాని విషయంలో కూడా రైతులకు జరిగే 15 సంవత్సరాలలో ప్రతి కాంగ్రెస్కు జరిగే కార్యకర్తకు జరిగే అన్యాయం మీద కూడా నిమ్మోరు ఇవ్వడం జరిగింది. అనవసరంగా కేసులు పెడుతున్నారు, అనవసరంగా కూడా మాకు ఇబ్బంది జరుగుతున్నది. ఎక్కడ కూడా ఏ పోలీస్ స్టేషన్కైనా కాంగ్రెస్ కార్యకర్త అంటే కూడా కనీసం అంటే నీ ఫోన్ చేసినా నువ్వు పోయి ఏమన్నా కూర్చున్నా 10 నిమిషాలు కూర్చున్నా మాట్లాడితే దాఖలాలు కూడా లేకుండా పోయినా గతంలో 15 సంవత్సరాల నుంచి మేము తిప్పలు పడ్డాం. అందుకొరకు అక్కడి నుంచి కూడా మేము ఇప్పటిదాకా కూడా తిప్పలు పడ్డాం. మేము బాధ్యత వహించినాం. ఇప్పుడు కూడా జెండా పట్టుకొని మేము ఖచ్చితంగా పనిచేసినాం. రేవంత్ రెడ్డి గారు కూడా మేము మీటింగ్ పిలిచినాం, ఆహ్వానించినాం. రేవంత్ రెడ్డిని కూడా ఇక్కడికి తీసుకుపోయినాం, మీటింగ్లో మాట్లాడినాం. రేవంత్ రెడ్డికి కూడా చెప్పినాం, సార్ మీరు ఖచ్చితంగా సీఎం అవుతారు, మా ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తారు, మాకు కూడా ఉపాధి కల్పిస్తారని కూడా ఆ రోజు సీఎం గారి ముంగట మేము చెప్పడం జరిగింది.